హాయ్ అండి, అందరు నమస్కారం. మీ Thapimesthri thanayudu Pallerla Ramesh. నాన్న నాన్న యొక్క గొప్పతనాన్ని ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తా. నాన్న నడిపిస్తాడు, నడక నేర్పిస్తాడు, జీవితంలో ఎలా ఎదగాలని చూపిస్తాడు. ఈ అందమైన లోకాన్ని చూపిస్తూ కష్టాన్ని, నష్టాన్ని, భయాన్ని, బాధ్యతను చూపిస్తూ నడిపిస్తాడు, మన కోసం ఆలోచిస్తాడు. అటువంటి గొప్పతనం నాన్నకే. నిజంగా ఎంత చెప్పినా, ఎన్ని పాటలు రాసినా, ఎంత వర్ణించినా నాన్న యొక్క గొప్పతనం చాలా చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే ముందుండి వె మనల్ని ముందు నడిపి తన వెనక నడుచుకుంటూ నేనున్నా నువ్వు చేయని వెన్నుతట్టి నడిపించేది నాన్న. కష్టమైన, బాధ అయినా, బాధ్యత అయినా, ఏదైనా ఏమైనా అన్నిటికీ ముందుండేది నాన్న. ఎందుకంటే నా అనే అక్షరంలోనే నడకను, నడవడికను, మాట్లాడే విధానాన్ని, మంచి మార్పును, ఎలా ఉండాలి, ఎలా బతకాలి, ఎలా ఎదగాలి, ఎలా ఉండాలి అన్న ఒక మంచి మాటతో నాన్న మనకెప్పుడు మంచి విషయాలు చెప్తాడు. నాన్న ఈ యొక్క గొప్పతనం ఎవరికి అర్థం కాదు. ఎందుకంటే మనకు మంచి మంచి బట్టలు వేసుకున్నా కూడా వేసుకొని నాన్న చినిగిపోయిన బట్టలు వేసుకొని కూడా, అంటే ఆయన గొప్పతనం. అమ్మ ఏ విషయంలో అయినా కూడా ముందుంటుంది, కానీ నాన్న ఎప్పుడు వెనుక ఉంటాడు. అంటే ఒక కుటుంబ బాధ్యతను మోస్తూ తను మన కోసం ఎంతో త్యాగం చేస్తాడు నాన్న. నిజంగా తన కష్టాన్ని, చెమటను ధారపోసి మనకు ఏం కావాలన్నది, నాన్న నాకు ఇది కావాలి, నాన్న నాకు అది కావాలని అనేది కొట్లాడే తత్వం వరకు నాన్న ఏదైనా సరే నేను చేస్తా అని చెప్పి మనకి ఎప్పుడు ఎల్లప్పుడూ తోడుగుండే నాన్న. నిజంగా హ్యాట్సాప్ నాన్నకి. ఎందుకంటే వాస్తవానికి ఆ గొప్పతనం ఏంటంటే జీవితంలో ఏదో ఒకటి సాధించినా ఏది చేసినా కూడా ఆయన తర్వాతనే. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన జీవితం ఇది. ఈ జీవితాన్ని మంచి కోసం ఉపయోగిద్దాం, నలుగురికి మంచి చేద్దాం, నలుగురి కోసం ఆలోచిద్దాం, ఏదైనా ఒకటి చేద్దాం, కానీ అమ్మ నాన్నకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నా. Thank you, thank you so much. ముఖ్యంగా ఇంకోటి, నాన్న నడిపిస్తాడు, నడక నేర్పిస్తాడు, ఈ అందమైన లోకాన్ని చూపించి మనకు అందమైన జీవితాన్ని ఇస్తాడు. నిజంగా హ్యాట్సప్ నాన్న. Thank you, thank you so much.